ఈ ఏడాది ఆంధ్ర రాష్ట్రమంతటా మామిడి పంట దిగుబడులు పెరిగి పంట కోతకొచ్చే సమయంలో గిట్టుబాటు ధరలు లేక రైతులు తీవ్రంగా కష్ట నష్టాలు పాలయ్యారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా పలు గ్రామాల్లో రైతులు ఇక రాబోయే రోజుల్లో మామిడి పంటతో లాభదాయకంగా ఉండదన్న నిరాశతో చెట్లను నరికివేయించారు. ఇలాంటి సంఘటనే అన్నమయ్య జిల్లాలో చోటు చేసుకుంది. రైల్వే కోడూరు నియోజకవర్గ వ్యాప్తంగా మామిడికాయలకు ధరలు లేకపోవడంతో ఎంతో కష్టపడి పెంచుకున్న మామిడి చెట్లను రైతులు నరికివేస్తున్నారు. రైల్వే కోడూరు మండలం జంగిటివారిపల్లికి చెందిన రవిచంద్ర తోతాపురి మామిడి చెట్లు నరికివేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జ్యూస్ ఫ్యాక్టరీ దళారులు గిట్టుబాటు ధరలు ఇవ్వలేదన్నారు. దాదాపు యాభై వేలు ఖర్చులయ్యాయన్నారు. అయినా పంట దిగుబడులు వచ్చినా ధరలు లేకపోవడంతో ఈ ఏడాది రైతులు తీవ్రంగా నష్టాలు పాలైనట్లు ఈ సందర్భంగా ఆయన ఆవేదన చెందారు. దీంతో తీవ్ర నిరాశకు గురయ్యి ఇక రాబోయే రోజుల్లో కూడా తోతాపురికి ధరలు ఉండవన్న దృక్పథంతో తన తోటలో ఉన్న దాదాపు పదహైదేళ్ల మామిడి చెట్లను నరికివేయించినట్లు ఈ సందర్భంగా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఏడాది మామిడి సీజన్ అయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా పలు గ్రామాల్లో ఇలాంటి సంఘటనలు చోటు చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే.